శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు డిసెంబర్ 23వ తేదీ సోమవారం రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనే వివరాలు తెలుసుకుందాం. రేపటి రోజున మేషరాశి వ్యక్తులు మీరు విడిపోయిన వ్యక్తుల నుండి మళ్ళీ వాళ్ళను కలుసుకునే అవకాశం కనిపిస్తూ ఉంది. ప్రభావవంతమైనటువంటి వ్యక్తిని మీరు రేపటి రోజున కలవడానికి ప్రయత్నిస్తే గనుక సమయం అనేది అనుకూలంగా మారుతుంది. ఇక మీ వ్యక్తిత్వంలో మంచి మార్పు అనేది మీరు గమనిస్తారు. మీరు చేసేటటువంటి పనులలో మీకు చక్కటి లాభం కలిగే అవకాశం ఉంటుంది. నిరుద్యోగులు కొంతకాలంగా ఇంటర్వ్యూలకు వెళ్తూ ఉండి ఇంకా సరైన అవకాశం రాకపోయి ఉంటే గనుక మీకు ఇప్పుడు సరైన సమయం అనేది ఆసన్నమైనట్టే. మంచి సంస్థలో మీకు ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. రేపటి రోజున ఆర్థిక పరంగా ఒక లబ్ధి అనేది మీకు చేకూరుతుంది. ఆకస్మిక ధనలాభం గోచరిస్తూ ఉంది. ఉద్యోగులకు మంచి సమయం అనేది నడుస్తుంది. మీరు చేసేటటువంటి ఉద్యోగ సంస్థలలో చక్కటి పేరుని పొందుతారు. రేపటి రోజున ఆరోగ్య సమస్యలు ఉన్నవాళ్లకు మీ ఆరోగ్యం బాగుపడుతుంది. ఈ సమయంలో వ్యాయామం చేసే అలవాటు ఏర్పరచుకుంటే మరింత చలాకీగా మారుతారు. శారీరక ఆరోగ్యం కోసం ప్రత్యేకించి మానసిక దృఢత్వం కోసం యోగా, ధ్యానం చేయండి. రేపటి రోజున మీ జీవితంలో ఉండేటటువంటి ఒడిదుడుకుల నుండి బయటపడడానికి చక్కటి అవకాశాలు రాబోతూ ఉన్నాయి. భవిష్యత్తులో మీకు వచ్చే ఆర్థిక ఇబ్బందుల నుండి తప్పించుకోవడం కోసం ఇప్పటి నుండి డబ్బులను సేవింగ్స్ చేయడానికి ప్రయత్నం చేయండి. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు ఖాళీ సమయంలో మీకు నచ్చిన పనులను చేస్తారు. ఇక అదేవిధంగా ప్రేమ జీవితం అనేది రేపటి రోజున రంగులమయంగా మారుతుంది. మీ జీవిత భాగస్వామితో మరింత సమయం అనేది కలిసి గడుపుతారు. మీ మధ్య ప్రేమానురాగాలు అనేవి రెట్టింపు అవుతాయి. వ్యాపారంలో చక్కటి లాభాలు చూస్తారు. ముఖ్య కార్యాలలో అప్రమత్తంగా ఉండాలి. ఉద్యోగ వ్యాపారాలలో ఎంత శ్రద్ధగా పనిచేస్తే అంత మంచిది. మిత్రుల సహాయంతో ఒక పని అనేది రేపటి రోజున పూర్తి అవుతుంది. అభిష్ట సిద్ధి కలుగుతుంది. అదృష్ట ఫలాలు అందుతాయి. ముఖ్య కార్యాలలో విజయం సాధిస్తారు. మీరు అంతా కూడా అనుకున్నట్టుగానే జరగబోతూ ఉంది. ఉద్యోగంలో కీర్తి లభిస్తుంది. వ్యాపారంలో అనుకూల ఫలితాలు ఉంటాయి. ఎదురు చూస్తున్న పని అనేది ఇప్పుడు పూర్తి అవుతుంది. రేపటి రోజున మనోబలంతో విజయం సాధిస్తారు. గౌరవం పెరుగుతుంది. అద్భుతమైన కార్యసిద్ధి కలుగుతుంది. కోరికలు అనేవి ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. ఉద్యోగ వ్యాపారాలలో ఓర్పు చాలా అవసరం. వ్యాపారంలో లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగంలో క్రమంగా అభివృద్ధి సాధిస్తారు. కార్యసిద్ధి ఉంటుంది. అపార్థాలకు తావు లేకుండా మీరు పనిచేయాలి. వివాదాలకు మీరు దూరంగా ఉండాలి. కష్టాలు అనేవి దూరం చేసుకోవాలి. మీకు డబ్బు సంబంధించిన సమస్యలను దగ్గరకు రానివ్వకుండా చేసుకోవాలి. ముఖ్య కార్యాలలో విజయం లభిస్తుంది.
మిత్రుల సహాయంతో మీకు ఉండే సమస్యల నుంచి బయటపడతారు. ముందు వెనక ఆలోచించిన తర్వాత నిర్ణయం తీసుకోవాలి. రేపటి రోజున ధర్మ మార్గంలో పైకి వస్తారు. ధనలాభం కలుగుతుంది. ఇష్టదైవ స్మరణ శుభప్రదం. మేషరాశి వాళ్లకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.